ఇక నీరకల్లు అంటే ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. కలర్ అట్నే రాను రాను చేంజ్ అవుతుంది మరి.
బ్లౌజులు ఇక్కడ కుట్టించుకున్నా, రెండు బ్లౌజులు నేను యాత్రలు పోదామని చెప్పేసి ఎంత తక్కువ రేట్లో కుట్టిందంటే ఆమెకు వెరీ వెరీ thanks చెప్పాలి. హైదరాబాద్కి ఇక్కడికైతే హైదరాబాద్ను కంపేర్ చేసుకుంటేనైతే అసలు చాలా తక్కువ రేట్లో కుట్టించింది, రీజనబుల్ ప్రైస్లో.
ఆ సంతోషంలో ఈ కళ్ళు తాగమ్మ.
ఏ తాగను. సారీస్కి పీకో ఫాల్స్ కూడా చేసింది.
బాగున్నాయి, మంచిగా కుట్టిందా?
బాగుంది. ఈడ కుడతారు ఊళ్ళో. అది కళ్ళులాగా ఉందేమి?
లే, ఇట్నే ఉంటుంది వాటర్.
నాకెందుకు ఇస్తున్నావు? దాన్ని ఎడబడుతుంది నాకు.
వరుణ్ తేజ్, మొహం కడుక్కొని రెండు గ్లాసులు దంపు. ఈత చెట్టు నుండి వచ్చిన నీరు ఫ్రెండ్స్ అది. హైదరాబాద్లో బుక్ చేసుకుంటారు. లోపల ఒకటి చెప్పు, మళ్ళీ కోతులు అటు ఇటు పడేస్తాయి. అరే, నువ్వు అనుకున్నా నేను ఏదో ఒకటి చేస్తావు అని.
ఏది ఆగం, ఏది ఆగమమే చేస్తాడు ఇలా.
ఇక్కడ అద్దం ఉంటే వైరు పెట్టి అటు ఇటు చేసి ఆయన అద్దం పలగొట్టింది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ నా బండికి ఒకటి ఇరిగిపోయినప్పుడు దీనిలో పెట్టి ఉంటే ఇక దీంట్లో చూస్తారు. ఈ డోర్ తీస్తే మళ్ళీ కోతులు వస్తాయా?
ఇక్కడ దాకా వచ్చింది. అదే పడుతుంది కదా ఇప్పుడు.
ఏంటి?
డోర్.
పడుతుంది, నాంతే పట్టది అంతే. లోపల పట్టాను ఒకసారి, లోపల బయట పట్టి.
లోపల ఏమద్దు ఇక. ఏం పట్టకు లోపల ఇక.
ఎందుకమ్మా?
ఆ రూమ్లో పట్టదని వీటికి ఏమద్దు.
వీటికి అదే రూమ్లో పడతా అంటాను, వీటికి అవసరం లేదా?
ఖాళీగా. రూమ్లో కూడా కాదు.
రూమ్లో ఎట్లయితే వాళ్ళు అవుతుందమ్మా.
ఇంకేమే 10 రోజులు వీటికి అది పెట్టి.
10 రోజులు
చాలు, మంచిగానే ఉంది స్లాబ్ కిందనే. ఈ స్లాబ్ ఇప్పితేనే పని తెగుతుంది.
నల్ల వస్తాయి ఫ్రెండ్స్. ఇక నల్ల వచ్చిందంటే ఇక ఫుల్ వాటర్ ఆల్రెడీ బాగానే ఉన్నాయి వాటర్.
వస్తుందా?
ఇదంతా మిగిలింది అనమాట. ఇది ఇస్తే తీసుకపోదాం అని చెప్పి అనుకున్నా, తీసుకుపోయి మొదలు అక్కడ వేసేద్దాం అని చెప్పి అనుకున్నాను. ఇక పని తీరతలేదు. ఇక అవి ఇవన్నీ ఒకటేసారి తీసుకపోవాలి. ఈ డబ్బాలు మిగిలినాయి అన్నట్టు దాంట్లో కొట్టంగా. ఇక ఎల్లుండి ఇప్పేసేయాలి. ఇక కొన్ని కట్టెలు మిగిలినాయి, ఇవన్నీ సీకులు మిగిలినాయి. ఇవన్నీ సీకులు ఎక్స్ట్రా రాపిచ్చారు కానీ పర్వాలేదులే, ఎందుకంటే మిగిలితే ఏం కాదు కానీ తగిలితే మాత్రం మళ్ళీ పట్టుకపోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుండే. మళ్ళీ ఇది మిగిలితే ఏం కాదు కానీ తగిలితే అక్కడిక్కడ తిరగడం బండ్లే మళ్ళీ తీసుకురావడం ఇబ్బంది అవుతుండే కదా. ఈ గోడ ప్లాస్టింగ్ చేద్దామని చెప్పి చాలా ఉండే ఫ్రెండ్ నాకు ఐస్, కానీ ఈసారి సెట్ కాలేదు. ఇక నెక్స్ట్ ఇయర్ అయినా నెక్స్ట్ ఇయర్ చూడాలి, వీలు కాకపోతే ఒక సంవత్సరం గ్యాప్ వస్తుంది.
ఏ హ్యాపీ బర్త్డే వరుణ్ తేజ్ పిన్ని పెట్టింది.
పిన్ని.
Thank you so much పిన్ని.
Thank you పిన్ని. Thank you పిన్ని.
Thank you పిన్ని. అది పెట్టేశానా పైన? అవునమ్మా, పైకి వెళ్ళి కనిపిస్తుండొచ్చు. పెట్టేస్తా మరి అది. ఒకసారి మోటార్ వేస్తే లోపల పడదామమ్మా, లోపల ఒకసారి పట్టిన అయిపోతుంది.
పిన్నే thank you పిన్ని కాదు.
వెల్డింగ్ మిషన్ అయితే ఇన్నే పెట్టుకోయింది ఫ్రెండ్స్, చూడాలి ఇంకా. దీనికి వస్తే గేటుకి వస్తే కలర్ వేయాలి. ఆల్రెడీ నైట్ తీసుకొచ్చిన ఈ కలర్ అంటే అది ఇది జాజి కలర్ వస్తుంది కదా, అంత రఫ్ చేసిన నిన్న మొత్తం అంత బబుల్స్ బబుల్స్ వస్తుండే. అది కొంచెం ఎట్లా అంటే జంగు తిని ఖరాబ్ అయ్యేటట్టుంది. అందు గురించి అని చెప్పి దీనికి కలర్ తీసుకొచ్చిన. జర ఫ్రీ అయిన తర్వాత వేయాలి, కొంచెం పని ఉంది, ఆ పని కంప్లీట్ అయిన తర్వాత వేసేసేయాలి. కోతులు చూడు రావు ఎట్లా వస్తున్నాయి.
అలా అలా తీసుకుని ఎత్తుకపోకుండా గంటలు కూడా ఎత్తుకపోతుంది. మొన్న ఎత్తుకోయి అక్కడ వేసింది.
బువ్వ గంటలు సార్
రేట్ల మీద అంత అన్నం తిన్నది.
లేంటి బ్రష్ తీసుకో
లేవు, నేను అది పెట్టేస్తా పైన రేకులు.
పెట్టేసి దీని కలర్ వేయాలి ఫస్ట్, అది పెట్టు. వాళ్ళందరి ఫొటోస్ వచ్చినాయి
వాళ్ళకు
కొంచెం. ఇప్పుడా మిషన్ ఇప్పుడు ఇచ్చిందా ఏంది? రాత్రి ఇయ్యలే. ఆనే ఉన్నారా ఇప్పుడు? సరే పడుతుంది మరి.
అది
కోకోనట్ వాటర్ లెక్క ఉంటుందా అని అనరా.
నీరకల్లు హైదరాబాద్లో మనకు బుకింగ్ చేసి ఇస్తారు కదా.
వాడికి పోయి తీసుకొని రావాలి కమ్మా.
కేసీఆర్ పెట్టిన చెట్లు. ఇగో నీకు పిల్లలు.
నేను తాగిన.
షార్ట్ ఓపెన్ చేయాలి.
వాహ్ తాజ్.
కొద్దిగా తాగమ్మా.
కొద్దిగా తాగరాదు మామ.
మంచిగా ఉంటుందా అవే?
మంచిగా ఉంటుంది అవే. సూపర్ కళ్ళు కాదమ్మా. ఎట్లా ఒక షార్ట్ చెప్పినా బేట.
మొన్న మంచిగా ఉండే.
మంచిగా ఎందుకులే అమ్మ, గిట్నే ఉంటుంది.
ఇది మొత్తం వైట్గానే ఉండాలి, కలరే ఉండదు.
ఎర్రగుంది.
మురికి నీళ్ళ లెక్కనే ఉంటుంది, నువ్వు ఎక్కడన్నా చూడు.
చూసిన మొన్న తెచ్చింది మొత్తం తెల్లగా ఉంది. మీరు తాగరా?
గైస్ తాగరా.